ఒక డిసిషన్ కోసం రోజుల తరబడి ఆలోచిస్తున్నారా? ఒక చిన్న మెంటల్ టెక్నిక్ వాడితే మీ లైఫ్ డిసిషన్స్ ఒక్క రోజులో ఫిక్స్ అవుతాయి. మనలో చాలామందికి ఏదైనా పని చేయాలనుకున్నా ముందుగా డౌట్ పడతాం, ఓవర్ థింక్ చేస్తాం, రిస్క్ అంటేనే భయం, వరస్ట్ కేసుని ఊహించుకుంటాం. సో ఇప్పుడు thought experiment అంటే ముందు మన బ్రెయిన్లో ఒకసారి పరిస్థితిని రన్ చేయడం. ఇలా ఇమాజినరీగా ఇది చేయకపోతే ఏమవుతుంది అని అడగాలి. నెక్స్ట్ ఇది చేస్తే వరస్ట్ కేసు ఏంటి అని ఆలోచించాలి. నెక్స్ట్ బెస్ట్ కేసు ఏంటి అని కూడా ఆలోచించాలి. ఇలా సిమ్యులేట్ చేస్తే క్లారిటీ అద్భుతంగా వస్తుంది. సో నువ్వు తీసుకునే డిసిషన్స్కి ముందు ఇమాజినరీ ల్యాబ్ ఉంది, అది నీ మైండ్. ఒక ఎంటర్ప్రీనర్ కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేయాలా వద్దా అని చూడడానికి మైండ్లోనే క్విక్ ఎక్స్పెరిమెంట్ చేస్తాడు. వరస్ట్ కేసు ఏంటి, కొంచెం లాస్. బెస్ట్ కేసు ఏంటి అంటే పెద్ద opportunity. Decisions clear. For example, Ratan Tata గారు నానో కార్ లాంచ్ డిసిషన్ చేసే టైంలో అపోజిషన్ మైండ్లో ఒక సిమ్యులేషన్ చేశాడు. Worst case loss, best case middle క్లాస్కి ఒక డ్రీమ్ కార్. అది దారి చూపింది. బ్రెయిన్లో ప్రాక్టీస్ చేసి బయట రియల్గా యాక్షన్ తీసుకోవాలి. Next number 2, Parkinson's law. Time ఎక్కువ ఉంటే పని కూడా ఎక్కువ అవుతుంది. ఒక గంటలో పూర్తయ్యే పని ఎందుకు ఒక రోజంతా పడుతుంది? ఎప్పుడైనా ఆలోచించారా? ఎంత టైం ఇస్తే పనంతా ఆ టైంకు తగ్గట్టుగా కనపడుతుంది. అందుకే చిన్న డెడ్ లైన్ ప్రొడక్టివిటీని రాకెట్ లాగా పెంచేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ స్టూడెంట్స్ ఎగ్జామ్కి 1 మంత్ ఉందనంగా కొంచెం స్లోగా స్టడీ చేస్తారు. అదే 10 డేస్ ఉందనంగా, 1 వీక్ ఉందనంగా మిషన్ మోడ్లో పనిచేస్తారు కదా. అలాగే టైం తగ్గిస్తే ఫోకస్ పెరుగుతుంది, టైం ఎక్కువైతే ఆలస్యం కూడా ఎక్కువే. Next doomsday scenario, worst కేస్ని ముందే ఊహించడం. ఏ పని మొదలు పెట్టే ముందు వరస్ట్ కేస్ ఏంటి అని ముందే ఊహిస్తే భయం తగ్గిపోతుంది. వరస్ట్ కేస్ యాంటిసిపేషన్ చేస్తే ఫియర్ డిసప్పియర్ అవుతుంది. ఎందుకంటే మన బ్రెయిన్కి తెలియని భయమే ఎక్కువ. వరస్ట్ కేస్ ఏదో వన్స్ డిఫైన్ చేస్తే అది ఫియర్ని తగ్గిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్టార్టప్ ఫౌండర్ ఇలా ప్లాన్ చేస్తాడు. 6 months no sales అయితే ఏమవుతుంది, ఖర్చులు ఎలా మేనేజ్ చేయాలి, వరస్ట్ కేస్ బ్యాకప్ ప్లాన్ ఏంటి, ఇలా డిఫైన్ చేస్తే ఫియర్లెస్గా ఎగ్జిక్యూట్ చేస్తాడనమాట. సో వరస్ట్ కేసు తెలుసు అంటే మనసు ఫ్రీ అవుతుంది, మనం చేసే పనులు వేగం పెరుగుతుంది. Next number 4, excessive self regard, overconfidence. మీకు అన్నీ తెలుసు, మీరు తప్పు చేయరు అనిపించినప్పుడే పెద్ద మిస్టేక్ అవుతుంది. మనకి మన మీదే ఎక్కువ నమ్మకం రావడం కూడా ఒక రకమైన మోసమే. ఇది మన లెర్నింగ్కి ఒక పెద్ద break. Overconfidence is the biggest blind spot. దీన్ని ఒక ఎగ్జాంపుల్ ద్వారా చూద్దాం. ఒక మేనేజర్ సేల్స్ పడిపోయినా కూడా మార్కెట్లోనే ఇష్యూ ఉంది అని చెప్తాడు, తన మిస్టేక్ని యాక్సెప్ట్ చేయడు. ఫర్ ఎగ్జాంపుల్, విజయ్ మాల్యా బాగా ఓవర్ కాన్ఫిడెన్స్తో లోన్ తీసుకొని అన్లిమిటెడ్ ఎక్స్పాన్షన్ చేయాలనుకున్నాడు. నాకే సమస్య రాదు attitude, results downfall. Confidence okay, overconfidence dangerous. Next number 5, tendency. మన ఆటోమేటిక్ బిహేవియర్ ప్యాటర్న్స్. మన డిసిషన్స్ మనం తీసుకుంటాం అనుకుంటాం, కానీ 80% మన tendencies తీసుకుంటాయి. tendency అంటే మన బ్రెయిన్లో ఉండే ప్రజెంట్ ప్యాటర్న్స్. కొన్ని మెయిన్ tendencies చూద్దాం. Loss avoiding tendency, social proof tendency, Authority following tendency, habit tendency, ఇవే మన డిసిషన్స్ని సైలెంట్గా డ్రైవ్ చేస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, హై ప్రైస్ ఉన్నదే బెటర్ క్వాలిటీ అనుకునే tendency. సేమ్ ప్రోడక్ట్ చీప్గా ఉన్నా కూడా హై ప్రైస్ ఉన్నదే కొనేస్తాం. ఎవరైతే తన tendencies తెలుసుకున్న వాళ్ళే డిసిషన్స్ స్మార్ట్గా తీసుకుంటారు. సో ఫ్రెండ్స్, ఫైనల్గా థాట్ ఎక్స్పెరిమెంట్స్ మన ఫ్యూచర్ని ముందే చూపిస్తాయి. Parkinson's law మన పనిని ట్రాక్లో పెట్టేస్తుంది. Doomsday scenario మన భయాన్ని రెడ్యూస్ చేస్తుంది. excessive self regard మనకు రియాలిటీని చూపిస్తుంది. tendencies మన బ్రెయిన్ ఎలా పనిచేస్తుందో వివరంగా చెప్తాయి. ఇవి అర్థమయ్యాక మీ డిసిషన్స్ షార్ప్ అవుతాయి, మీ గ్రోత్ స్పీడ్ పెరుగుతుంది, మీ లైఫ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.